శ్రీ గురుభ్యో నమః. 5వ అధ్యాయం 17వ శ్లోకం. జ్ఞానోదయం పొందిన మనిషి స్థితి ఎలా ఉంటుందో, వారు పునర్జన్మ లేని మోక్షాన్ని ఎలా పొందుతారో ఈ శ్లోకం వివరిస్తుంది. ఓం తద్బుద్ధయాస్తదాత్మానః తన్నిష్టా సత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. ఈ శ్లోకాన్ని ఎలా చదవాలంటే, తద్బుద్ధయ తదాత్మానః తన్నిష్టా తత్పరాయణాః గచ్చంతి అపునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాం. తత్ బుద్ధయ, ఆ పరమాత్మ ఎందే నిశ్చయాత్మకమైన బుద్ధి కలవాడు. తత్ ఆత్మానః, ఆ పరమాత్మయే తాననే భావన కలవాడు. తత్ నిష్ఠ, ఆ పరమాత్మ ఎందే దృఢమైన నిష్ఠ కలవాడు. తత్పరాయణాః, ఆ పరమాత్మనే పరమగతిగా లక్ష్యంగా నమ్మినవారు. జ్ఞాన నిర్ధూత కల్మషాః, జ్ఞానము చేత కడిగివేయబడిన పాపములు కలవారు. అపునరావృత్తిం, తిరిగి జన్మలేని స్థితిని, గచ్చంతి అంటే పొందుతున్నారు. దీని తాత్పర్యం ఏమంటే, ఎవరి బుద్ధి పరమాత్మ యందు నిశ్చలమై ఉంటుందో, ఎవరి మనస్సు ఆయనలోనే లీనమవుతుందో, ఎవరు ఆయననే నమ్ముకొని ఉంటారో అటువంటి వారు జ్ఞానం ద్వారా తమ పాపాలను తొలగించుకొని తిరిగి జన్మలేని మోక్ష స్థితిని పొందుతారు. మనం ఇంకా వివరంగా తెలుసుకోవాలి అంటే, ఈ శ్లోకంలో ఆత్మజ్ఞానం కలగడానికి పరమాత్మ మార్గం చెప్పాడు. ఆత్మజ్ఞానము మోక్షము అంటే మాటలు కాదు, తీవ్రమైన సాధన అభ్యాసం చేయాలి. దానికి మొదటి సూత్రం, మనము చేసే ఏ పని అయినా శ్రద్ధ, ఏకాగ్రత, తదేక చింతన, ధ్యాస పెట్టి చేయాలి. అలాగే ఆత్మజ్ఞానం కావాలంటే తద్బుద్ధయ, ఆత్మయందు బుద్ధి కలిగి ఉండాలి. ఆత్మయందే మనస్సును ఉంచాలి, అటు ఇటు పోనీయకూడదు. ఆ పరమాత్మ ఎందే నిష్ఠ కలిగి ఉండాలి. ఆ పరమాత్మయే శరణాగతి కలవారై ఉండాలి. అటువంటి వారు జ్ఞాన నిర్ధూత కల్మషాహ, జ్ఞానము చేత పాపములు కడిగివేయబడిన వారు గచ్చంతి అపునరావృత్తిం, తిరిగి జన్మ లేని స్థితిని పొందుతారు, శాశ్వత మోక్ష పదవిని పొందుతారు. అలా చేస్తే ఆత్మకు అనుసంధానం అవుతాము. ఇక్కడ భ్రమర కీటక న్యాయం వర్తిస్తుంది. అంటే భ్రమరం చుట్టూ, తుమ్మెద చుట్టూ తిరుగుతుంటే పురుగు కూడా భ్రమరం అయిపోతుంది.
అలాగే ఎప్పుడు ఆత్మ యందే ధ్యాస ఉంటే తానే ఆత్మస్వరూపుడు అయిపోయే అవకాశం ఉంది. ఎట్లాగంటే మనస్సు ఎప్పుడు దేని గురించి ఆలోచిస్తుందో, దానిలో తన్మయత్వం అవుతుందో దాని స్థితినే పొందుతుంది. ఇది భౌతిక సిద్ధాంతం. పూర్వకాలంలో ఋషులు ఇటువంటి తపస్సులు చేసి సిద్ధి పొందారు. కాబట్టి మనం కూడా కొంచెం కొంచెం ప్రయత్నం చేయాలి. మనకు ఉన్న సమయంలో కొంత సమయం ప్రాపంచిక విషయాలలో, కొంత సమయము దైవ చింతన ధ్యానంలో గడిపితే నిదానంగా జ్ఞానం వస్తుంది. పూర్తిగా దైవ ధ్యానంలో గడిపితే తొందరగా జ్ఞానం వస్తుంది. కాబట్టి నిదానంగానైనా మనం ఆ స్థితికి చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. జ్ఞానం కలిగితే ఏం జరుగుతుంది అంటే ఆ పునరావృత్తి, మరి జన్మ ఉండదు అని అర్థం. అటువంటి స్థితి ఎవరికి కలుగుతుంది అంటే మనస్సులో కల్మషం లేని వారికి, పాపములు నశించిన వారికి, అజ్ఞానము అవిద్య లేని వారికి కలుగుతుంది. జీవునిలో మాలిన్యం పాపము ఉన్నంత వరకు ఆత్మజ్ఞానం కలగదు. దానికి కావలసింది నిరంతర భగవత్ చింతన, ఆత్మనిష్ట కావాలి. తత్పరాయణ అంటే తత్పరత అంటే ఆత్మ యందు కమిట్మెంట్. నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మ స్వరూపుడను అనే భావన కలిగి ఉండాలి. మనం ఏ పని చేస్తున్నా మనసులో పరమాత్మను గురించి ధ్యానము చేయాలి. స్మరణ మర్చిపోకూడదు. తద్బుద్ధయ అంటే కేవలం పరమాత్మ యందు కమిట్మెంట్ ఉంటే సరిపోదు, ఆ కమిట్మెంట్ కార్యరూపం దాల్చాలి. భగవద్గీత చదవాలి అని గాఢమైన కోరిక ఉంటే సరిపోదు, ఆ పుస్తకం కొనాలి, 701 శ్లోకాలు చదవాలి, పూర్తిగా చదవాలి. అప్పుడే కోరిక కార్యరూపం దాలుస్తుంది. అంటే మన సంకల్పాన్ని కార్యరూపంలో పెట్టాలి అనే బుద్ధి కూడా ఉండాలి. తత్ ఆత్మనః, ఇక్కడ ఆత్మ అంటే మనస్సు. కేవలం చదివితే సరిపోదు, దాని మీద మనస్సు లగ్నం చేయాలి. చాలామంది మనస్సు పెట్టి చదవరు, అందుకే అది అర్థం కాదు. శాస్త్రం అర్థమయ్యింది అంటే నేను వేరు, ఈ శరీరం వేరు అనే భావన కలగాలి. నేను ఈ శరీరం అనే భావన మనకు పూర్వజన్మ వాసనల నుండి సంక్రమించింది. దానిని పోగొట్టుకోవాలంటే శాస్త్రమును మనస్సును పెట్టి శ్రద్ధతో అధ్యయనం చేయాలి. చదివిన దానిని మనస్సు పెట్టి ఆచరించాలి. తన్నిష్ట, కేవలం శాస్త్రజ్ఞానం ఉంటే సరిపోదు, దాని మీద నిష్ఠ కలిగి ఉండాలి. దానిని పరిపూర్ణంగా నమ్మాలి. దానిని సర్వకాల సర్వావస్థల యందు అనుసరించాలి, ఆచరించాలి. అందులో లీనం అవ్వాలి, తాదాత్మ్యం చెందాలి.
మనకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ జ్ఞాననిష్టలో ఉండాలి. సుఖ దుఃఖాలను సమంగా చూడగలగాలి. అటువంటి వారి జ్ఞానముతో అతనిలో ఉన్న రాగద్వేషాలనే కల్మషాలన్నీ దూది పింజల వలె ఎగిరి పోగొట్టబడతాయి. అప్పుడు అతడు జీవన్ముక్తుడు అవుతాడు. జనన మరణ చక్రం నుండి విడిపడతాడు. మన జీవితం కూడా ఒక ప్రవాహం వంటిది. మనం మన బుద్ధిని, మనస్సును డబ్బు, పదవి, కోరికల మీద కాకుండా పరమాత్మ మీద లగ్నం చేస్తే జ్ఞానం అనే వెలుగు మనలోని అజ్ఞానము, మలినాలను కడిగివేస్తుంది. అప్పుడు పరమాత్మ అనుగ్రహంతో మనము కూడా ఈ జనన మరణ చక్రం నుండి విముక్తులమయ్యి శాశ్వతమైన ఆనందాన్ని పొందగలుగుతాము. హరి ఓం తత్సత్.